హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి, వెల్లుల్లి, పోపులు అంటే ఏంటి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ బెండకాయలు. ఓకే, సో బాడీ పెట్టుకోవాలి ఇప్పుడు కడాయి. సో తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. మనం డీప్ ఫ్రైలా కాకుండా సింపుల్గా ఫ్రై చేసుకుందాం, because ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా డీప్ ఫ్రై, టేస్ట్గా ఉన్నప్పటికీ కూడా. బట్ ఈ టైప్ ఆఫ్ ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం ఒకటి ఒకటి పోపులు వేసేద్దాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా మరిగాక వేయండి, పోపు బాగా వేగుతుంది. వేగాక వెల్లుల్లి అండ్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయల కన్నా ముందు మనం వెల్లుల్లి వేసుకోండి. అది వేగాక కొంచెం అప్పుడు ఎండుమిర్చి వేయండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు చాలా ఫాస్ట్గా వేగిపోతాయి కదా వెల్లుల్లి కన్నా, అందుకు. ఓకేనా? సో అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఒక టిప్ ఏంటంటే, మనం ఎప్పుడు కూడా బెండకాయల్ని కడిగేసిన వెంటనే కూడా కట్ చేయొద్దు ఫ్రెండ్స్. అట్లా చేయడం వల్ల జిగట జిగటగా ఉంటుంది. If in case మీరు ఫ్రై చేసినా కూడా అది జిగురు జిగురుగా ఉంటుంది. సో కట్ చేసుకున్నాక అది కొంచెం ఫ్యాన్ కింద అట్లా పెట్టండి, ఆరుతాయి. ఆరాక అప్పుడు మీరు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా మంచిగా వస్తుంది. ఓకేనా?
మీకు మంచి స్టోరీ చెప్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా నేను అప్పట్లో అంటే స్టార్టింగ్ వంట నేర్చుకునే టైంలో అనమాట, మనకంత తెలియదు కదా వంట గురించి. అప్పుడు ఏం చేశానంటే నేను ఇట్లానే బెండకాయల్ని మంచిగా అంటే కడగాలి కదా వెజిటేబుల్స్ అన్నింటినీ అని చెప్పి ఫస్ట్ బెండకాయలు నీట్గా కడిగేసి అట్లా తడి ఉంటుండగానే నేను కట్ చేశాను. కట్ చేసినప్పుడు చాలా జిగురు జిగురుగా అనిపించింది అనమాట. ఇదేంటి జిగటగా ఉంది అనుకున్నాను. సరేలే మనం ఫ్రై చేస్తే అదే పోతుందిలే జిగట అనుకుని ఇంకా అట్లా చేస్తే ఇంకేముంది ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై అంతా జిగురుగా మెత్తగా ఎంత వరస్ట్గా తయారైందంటే ఇంక లాస్ట్కి అందులో వాటర్ వేసి అదేదో కర్రీ కొత్తగా కర్రీలా చేశాను. సో మీరు నాలాగైతే అస్సలు తప్పు చేయొద్దు, ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. కట్ చేశాక ఖచ్చితంగా వాటిని కొంచెము ఆరబెట్టండి అనమాట. అంటే ఫ్యాన్ కింద కాసేపు వదిలేస్తే ఆ జిగటంతా పోతుంది. అప్పుడు మనం మంచిగా ఫ్రై చేసుకుంటే మంచిగా వస్తుందన్నమాట. ఓకేనా? మీరు బెండకాయతో ఇంకా ఏం రెసిపీస్ చేసుకుంటారు? లైక్ కొంతమంది కర్రీ వండుకుంటారు, పులుసు పెట్టుకుంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయి. కానీ ఈరోజు మనమైతే సింపుల్గా ఈజీగా మంచి క్రిస్పీగా ఉండే బెండకాయ ఫ్రై అనేది ఎట్లా చేయాలో చూసుకుంటున్నాం. వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఈజీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తే అదని ఇదని టేస్ట్ పోతుంది friends. Simple, keep it simple and sweet. So మనకి ఇది ఫ్రై అవ్వడానికి మినిమం ఒక 15 మినిట్స్ అయినా పడుతుంది ఫ్రెండ్స్. సో మూత అయితే పెట్టద్దు, మూత పెడితే మెత్తగా అయిపోతుంది. కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మూత పెట్టేసుకోండి, లేదు అనుకుంటే మాత్రం ఇట్లాగా మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోండి. ఒక 15 మినిట్స్ అట్లా చాలా టేస్టీగా మనకు తయారైపోతుంది ఫ్రై. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది ప్రజెంట్ మనం కాసేపు అయినాక. ఓకే, మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పు అయితే వేసేయొద్దు ఫస్ట్. ఓకే, ఉప్పు వేస్తే మళ్ళీ బాగా మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వేసుకున్నా కూడా కొంచెం స్టార్టింగ్ వేసుకోండి, కొంచెం బాగా ఉడికినాక అప్పుడు తర్వాత మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉప్పు ఎంత కావాలో అంత వేసుకోండి. ఓకేనా, మర్చిపోవద్దు, ఉప్పు మాత్రం లాస్ట్లో వేసుకోవాలి మనం. సో కొంచెం ఆల్రెడీ ఉడికింది, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాం, ఇంకొంచెం ఫాస్ట్గా ఉడకడానికి కొంచెమే వేసుకుని తర్వాత కావాలంటే మిగతా వేసుకోవచ్చు. నీట్గా కలిపేసుకోండి ఉప్పు వేసుకున్నాక.
చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, ఇట్లా ఉందో. డీప్ ఫ్రై కన్నా ఇదే కదా బెస్ట్. సో మీరేమంటారు, మీ ఒపీనియన్ ఏంటి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏదైనా ఫ్రై చేస్తున్నామంటే ఒక దలసరిగా కింద దలసరిగా ఉండే కడాయే తీసుకోండి, లేదంటే చాలా ఫాస్ట్గా మాడిపోతుంది. అంటే కొంచెం దలసరిగా ఉండే తీసుకున్నాం కాబట్టి అంతో కొంత బాగుంది ఫ్రైకి. ఓకే, సో అసలు కుకింగ్లో ప్రతిదీ ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకోవాలండి. ఉప్పు కారం వేస్తే సరిపోతుంది అని అనుకుంటాం, ఏదో పెట్టేసి ఉప్పు కారం వేసి వాటర్ వేస్తే అదే కర్రీ అనుకుంటాం. కానీ ఒక మంచి టేస్టీ కర్రీ మనం వండాలంటే ఎలా కొయ్యాలి, ఎప్పుడు ఉప్పు వేయాలి, ఎప్పుడు వేయకూడదు అన్నీ ఉంటాయి కదా. సో కుక్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. So cooking is not that easy, it's a skill. మీరేమంటారు, స్కిల్లా కాదా కుకింగ్ అనేది? సో ఎవరికైతే లైక్ క్రిస్పీగా అవసరం లేదు దొండకాయ అనుకునే, సారీ బెండకాయ అనుకునే వాళ్ళు జస్ట్ మూత పెట్టేసుకుంటే మీకు ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. లేదు కొంచెం క్రిస్పీగా తింటారు మా పిల్లలు అని అనుకుంటే మాత్రం అసలు మూత పెట్టొద్దు. అట్లా ఆయిల్ వేసి నాకు చెప్పిన ప్రాసెస్ అంతా చేసి ఇంకా అట్లా ఫ్రై చేసుకోవడమే మనకి. ఓకే, సో మనం మూత పెట్టకుండా ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇంకా ముక్క ముక్కల్లానే ఉంది మనకి. కొంచెం టేస్ట్కి వేసుకున్నాను, ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చూడండి మనకి ఇట్లా ఫ్రై అవుతుంది అన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. కొంచెం ఉప్పు పడుతుంది ఫ్రెండ్స్, ఇంకా ఇందాక తక్కువే కదా వేసాం. అండ్ ఇంకొంచెం ఉడకాలి అని నా ఫీలింగ్. సో అన్నమాట. సో కొంచెం సాల్ట్ వేస్తాం, ఆల్మోస్ట్ అయిపోయింది కొంచెం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మన అవుట్పుట్ వచ్చేసింది. చూడండి ఎంత ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. Okay, please try. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కమెంట్ సెక్షన్లో పెట్టండి నాకు ఎట్లా ఉందని. ఓకేనా? Have a nice day guys. అందరికీ నమస్కారం, బాయ్.